రాష్ట్రంలో పేద ప్రజల అభ్యున్నతే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తోందని PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. గాంధీభవన్లో పంచాంగ శ్రవణం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రజలు మెచ్చేలా పాలన సాగించి మరో 20 ఏళ్లు అధికారంలోనే ఉంటామని మహేష్ కుమార్ గౌడ్ ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రజలకు ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలిపిన PCC ప్రజలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెంది ఎలాంటి ఆటంకాలు లేకుండా సంతోషంగా జీవించాలని ఆయన అభిలషించారు.
మంచి కార్యక్రమాలు చేసి ప్రజలతో శబాషి అనిపించుకొని రానున్న 20 సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంటది. దాంట్లో ఏం అనుమానం లేదు. ముఖ్యమంత్రికి కానీ మాకు కానీ భేషజాలు లేవు. ప్రజల కోసం ఒక మెట్టు దిగడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతిపక్షాలు రాద్ధాంతం ప్రభుత్వ పనితీరును చూసి ఓర్వలేక మాట్లాడుతున్న సందర్భంలో రాష్ట్ర ప్రజలు వారికి అందుతున్నటువంటి ఫలాల్ని ఒకరొకరుగా జీర్ణించుకుంటూ ముందుకు పోవాల్సిన తరుణం. మిత్రులారా, తెలుగువారం ఉగాది పండగని పరిపూర్ణంగా నమ్ముకొని నూతన సంవత్సరంలోకి అడుగుతున్నటువంటి మనం విశ్వావసు సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ బీద ప్రజల కోసం అనునిక్షం పనిచేసే దేవాలయం. ఏ బీదవాడు వచ్చి గాంధీ భవన్ తలుపులు తట్టినా న్యాయం జరిగే తీరుగా ముందుకు పోతున్నాడు తరుణం.